రీసెంట్గా జర్నలిస్ట్ సాయి చేసినటువంటి ఒక వీడియోకి తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఒక కొత్త నిర్వచనం, కౌంటర్ లాంటి ఒక కొత్త డెఫినేషన్ గట్టిగా వినిపిస్తోంది. జనరల్గా జర్నలిస్ట్ సాయి ఎక్కువగా వైసీపీ పార్టీకి సపోర్టర్గా ఆయన మాట్లాడుతూ ఉంటారు, మనకు తెలుసు. ఆయన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో జనసేనకు సపోర్ట్గా, ఆ తర్వాత కాలంలో వైసీపీకి సపోర్ట్గా ఆయన పూర్తిగా మారిపోయిన వైనం మనం చూస్తూనే ఉన్నాం. జర్నలిస్టులు దాదాపు చాలామంది కూడా ఇట్లా ఒకవైపు తీసుకోలేదని చెప్తూ ఉంటారు, కానీ డెఫినెట్లీ తీసేసుకుంటూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో రీసెంట్గా ఆయన చేసినటువంటి ఒక వీడియోని బేస్ చేసుకుని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎనలిస్టులు కూడా దౌర్భాగ్యం ఏంటంటే అటువైపు ఇటువైపు రెండు వైపులు విడిపోయారు. సో ఇప్పుడు వీళ్ళు తీసుకున్నటువంటి పాయింట్ ఏంటంటే, జర్నలిస్ట్ సాయి చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి అవుతారని చెప్తున్నారా అనేటువంటి ప్రశ్న వాళ్ళు లేవనెత్తుతున్నారు. దానికి వాళ్ళు తీసుకొస్తున్నటువంటి పాయింట్ ఏంటంటే, రీసెంట్గా జర్నలిస్ట్ సాయి ఒక వీడియో చేశారు. ఆ వీడియోలో ఆయన ఏమన్నారంటే, తెలుగుదేశం పార్టీ రకరకాల మొబిలైజేషన్స్ హైదరాబాద్ నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ, ఇతరత్ర ప్రాంతాల నుంచి, లేదా ఇప్పుడు రాజమండ్రి వ్యక్తి విజయవాడలో పనిచేస్తుంటేనో, అనంతపురం వ్యక్తి వైజాగ్లో పనిచేస్తుంటేనో, ఇట్లా వీళ్ళందరినీ కూడా కంపల్సరీ ఎన్నికల టైంకి తమ ఊరు తాము వెళ్ళి ఓటు వేసేలాగా, తెలుగుదేశం పార్టీకే వేసేలాగా తెలుగుదేశం 6 నెలల ముందు నుంచే ప్లాన్ చేసిందంటూ కూడా జర్నలిస్ట్ సాయి చెప్పుకుంటూ వచ్చారు. ఇంకో పక్క రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో ఇంకా టీ దుకాణాలు అనండి, లేకపోతే నలుగురు కలిసి కూర్చుని మాట్లాడుకునేటువంటి ప్రాంతాల్లో తెలుగుదేశం పనిగట్టుకుని కొంతమందిని అక్కడ పంపించిందని. అంటే ఒక టీ దుకాణం దగ్గర ఐదారుగురు మాట్లాడుకుంటున్నారు అనుకోండి, అందులో ఒక అతను సడన్గా అంటాడనమాట, రాష్ట్రం ఎట్లా ఇట్లా తగలడిపోయింది, దీనివల్ల జగన్మోహన్ రెడ్డి వల్లే కారణం అనేసి. అట్లా జనాల మైండ్లో రాజకీయంగా జగన్ ఏమీ చేయలేకపోయాడు, లేకపోతే రాష్ట్రానికి ఏమీ చేయలేకపోయాడు అనే విషయాన్ని ప్రజల మనసుల్లో జొప్పించేలాగా వీళ్ళు ప్రవర్తించారు అనేసి జర్నలిస్ట్ సాయి తన యొక్క వీడియోలో ఆరోపణలు చేశారు. తెలుగుదేశం పార్టీ రకమైనటువంటి ప్లానింగ్తో ముందుకెళ్ళిందని కూడా ఆయన ఆరోపించారు. అయితే దానికి కౌంటర్గా తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఉండేవాళ్ళు కానీ మీడియా కానీ వాళ్ళు ఏమంటున్నారంటే, ఇట్లా ఈ రకమైనటువంటి ప్రచారం మేము చేయాల్సినటువంటి అవసరం లేదు, మొబిలైజేషన్ అనేది ప్రజల్లో వాళ్ళంతట వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. ఎక్కడైనా టీడీపీ అభిమానులు వైసీపీ అభిమానులు మొబిలైజేషన్ చేసుకుంటారు తప్ప పనిగట్టుకుని మీరు ఊరొచ్చి ఓటు వేయండి తెలుగుదేశం కానీ చెప్పాల్సిన అవసరమే లేదు, జనమే ఎగబడి వచ్చారు అంటూ తెలుగుదేశం కౌంటర్ ఇస్తుంది. ఇంకోటి ఇందాక చెప్పినటువంటి దాంట్లో ఒక టీ కొట్టు దగ్గర నలుగురు కూర్చుంటే ఒక అతను సడన్గా జగన్ గురించి ఎత్తడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉందని, అది అసలు ప్రాక్టికల్గా పాసిబులే కాదంటూ కూడా సాయికి వీళ్ళందరూ కౌంటర్ వేస్తున్నారు. జర్నలిస్ట్ సాయికి సడన్గా ఒక టీ కొట్టు దగ్గర నలుగురు మధ్య ఆ టాపిక్ ఎత్తితే వైసీపీ సపోర్ట్ అక్కడ సైలెంట్గా ఎందుకు ఉంటాడు? ఎందుకు జనమైనా ఎందుకు ఊరుకుంటారు? సడన్గా రాష్ట్ర ముఖ్యమంత్రిని తక్కువ చేసి మాట్లాడుతుంటే ఎవరు ఊరుకోరు కదా. ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు అయినా జగన్ అయినా ఊరుకోరు కదా. అట్లా ఎందుకు ఊరుకుంటారు వాళ్ళు? ఇది మీరు ఓడిపోవటానికి ఇది సంకేతం, మీరు ఓడిపోతున్నారని చెప్పడానికి సంకేతం. ఎలక్షన్ ముందు ఎప్పుడు కూడా మీరు ఈ లాజిక్ కానీ ఈ యొక్క స్ట్రాటజీస్ మేము వేసామంటున్నారే వాటి గురించి ఎప్పుడు చెప్పకుండా ఎలక్షన్ అయిపోయాక మీరు చెప్తున్నారంటే మీరు ఇప్పుడు వంకలు వెతుక్కుంటున్నారు, మీరు ఇండైరెక్ట్గా చంద్రబాబే సీఎం అవుతున్నారని ఒప్పుకుంటున్నారు అంటూ జర్నలిస్ట్ సాయికి వీళ్ళందరూ కూడా కౌంటర్లు వేస్తున్న పరిస్థితి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.